జ్ఞాపకార్థం వడ్డే మదయ్య గారు కూడా నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగానికి 5,000 రూపాయలు పారితోషికంగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలండి వడ్డే మదయ్య గారికి. ట్రాక్టర్ నిన్న ఈ రోజు కూడా 2 రోజుల నుంచి కూడా ట్రాక్టర్ దాత అయినటువంటి గౌరవనీయులు పెద్దలు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కోర్టు ప్రాంగణంలో బండ పాయింట్ పెట్టడానికి ఏర్పాటు చేస్తున్నటువంటి వడ్డే లక్ష్మీనారాయణ గారి కుమారుడైనటువంటి వడ్డే కిటాయి గారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. మీకు సన్మానం కూడా ఉంటుంది సాయంత్రం, ఓకేనా? Right, thank you. అదేవిధంగా ఇవాళ జరిగినటువంటి రెండు పళ్ళ విభాగానికి బండదాత అయినటువంటి గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు శ్రీ పేరెడ్డి సంజీవ్ రెడ్డి గారు, మాజీ చైర్మన్ శ్రీ సంజయరాయ స్వామి దేవస్థానం వారి జ్ఞాపకార్థం పేరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, పేరెడ్డి సుధాకర్ రెడ్డి గారిని బండదాత వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బండదాతలైనటువంటి పేరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, పేరెడ్డి సుధాకర్ రెడ్డి గారు కూడా బండదాతలకి సభామూలకంగా పేరు పేరున ధన్యవాదాలు.
అయాన్ బుల్ రైస్ ఆయన.
చైర్మన్ గారు సన్మానం అండి, సన్మానం. గౌరవ వైస్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు నబీ రసూల్ గారి చేతుల మీదుగా వచ్చే సంవత్సరం 5,000 రూపాయలు ప్రకటించినటువంటి దాత నబీ రసూల్ గారి చేతుల మీదుగా ఈ జత యజమానుని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. బాబు రావమ్మా, జత యజమాని రామన్ గౌడ్ గారు, గౌడ్ ఆడుతూ ఉన్నాడు. గౌడు గౌడు కోర్టు నుంచి సస్పెండా మనకిచ్చి. వైస్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు నబీ రసూల్ గారు వచ్చే సంవత్సరానికి 5,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత వారి చేతుల మీదుగా సన్మానం.
అవునన్నా, చింతకుంటటే.
రావాలి జత యజమాని, సన్మానం అయిపోవాలా బాబు. జత యజమానికి సన్మానం జరుగుతుంది నబీ రసూల్ గారి చేతుల మీదుగా. గౌరవ అధ్యక్షులు పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా భాగస్వాములు అవుతున్నారు. డాక్టర్ గడిగా చప్పట్లు కొట్టండి, యజమాని చప్పట్లు, గడిగా హాస్పిటల్ చప్పట్లు. రెడ్ ఓకే ధనాధన్ ఫటాఫట్.
అన్నా నో సైడ్.
డ్రాలో బాబా ఆశీస్సులతో పార్లపాటి సాదా హుసేన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత డ్రాలో 7వ నెంబర్గా పోటీలో ఉన్నాయి.
నిన్న ఈ పొద్దున్న అడుగులు వచ్చా నిలబడుకు నిలబడుకు సార్.
డ్రాలో 7వ నెంబర్గా పార్లపాటి సాదా హుసేన్ గారు మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 7 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. అదే విధంగానే వచ్చే జత మంచి కాంపిటీషన్ జత అండి. శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు గౌరవ పెద్దలు శ్రీ బరక సంజీవరాయ స్వామి యొక్క ఆలయ అధ్యక్షులు గౌరవ డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోల్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లాని. ఆ జత యజమానికి శాల్వాతో సన్మానం చేయవలసిందిగా మంచాలగడ్డ గ్రామ వాస్తవ్యులు వంగల భాస్కర్ రెడ్డి గారు, అన్నగారు ఎక్కడైనా సరే ఏకకోటి దగ్గర రావాల్సిందిగా వారి ఆహ్వానిస్తున్నాం. వంగల భాస్కర్ రెడ్డి గారు, మంచాలగడ్డ గ్రామ వాస్తవులు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నారని మూడవ స్థానానికి 4 సెకండ్ల ముందున్నారు. రావాలా జనాలు? అన్నా ఒక జనం నిలబడాలా? అన్నా సాధకన సాధక హుసేన్ గారు ఆ చివరన ఈ చివరన రాకూడదు. ఒక చోట నిలబడాలి మీరు, ఒకరు చూసుకుని ఒకరు ముందర వచ్చారు. డ్రాలో 8వ నెంబర్ వారు బయలుదేరారు. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోల్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు. మంచి కాంపిటీషన్ అండి.
అదే విధంగా సాయంత్రం 3:30 విచ్చేస్తున్నటువంటి ఇవాళ 6 3 2 పళ్ళ విభాగంలో మొదటి బహుమతి 30,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ డాక్టర్ దారా సుధీర్ గారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నారు మిత్రమా.
వెనక ఇంకా ఉన్నారు, మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఈవేళ రోల్లపాడు గ్రామంలో అక్షరాల కని విని ఎరగని రీతిలో నంద్యాల జిల్లాలో రెండు రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటిసారిగా 29 జతలండి. రికార్డు బ్రేక్ చేశారంటే ఆలయ కమిటీ వారు రికార్డు బ్రేక్. మరి నంద్యాల జిల్లాలో 29 జతలు అంటే ఆషామాషా కాదు. మరి 29 జతలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 35 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి 9 సెకండ్ల ముందున్నారు మిత్రమా. 9 సెకండ్ల మూడవ స్థానానికి ముందున్నారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా మీ జత ఐదవ రౌండ్ లో 34 సెకండ్ల రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నారు.
రాలేదన్న ఆర్కే బుల్స్.
మూడవ స్థానానికి మీ జత 11 సెకండ్ల ముందున్నాయి. వంగల భాస్కర్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నా సరే కోర్టు దగ్గర రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నామని రావాలా మీరు? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి ఆరవ రౌండ్ లో కేవలం 9 సెకండ్లు మాత్రమే ముందున్నారు. అదే విధంగానే ఈ యొక్క రోల్లపాడు గ్రామ ప్రజల, గ్రామ పెద్దల శ్రీ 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 బరక సంజీవ స్వామి యొక్క ఆలయ కమిటీ మెంబర్ల ఆహ్వానం మేరకు ఈవేళ సాయంత్రం 3:30 నిన్న మొదటి బహుమతిగా కన్నీ విని ఎరగని రీతిలో 40,000 రూపాయల దత్త యొక్క యువజన విభాగం అధ్యక్షుడు గౌరవ వైఎస్ఆర్సీపీ నాయకులు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఈవేళ సాయంత్రం 3:30 యొక్క కోర్టు ప్రాంగణానికి రెండు రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా 30,000 రూపాయల దాత గౌరవ డాక్టర్ దారా సుధీర్ గారు కూడా యొక్క కార్యక్రమానికి 3:30 కల్లా విచ్చేస్తారంటే యావత్ మంది ప్రజానీకం కూడా యొక్క ఇద్దరికి నాయకులు కూడా స్వాగతం పలకాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తున్నాం.
మోర్జంపాడు అండి, మోర్జంపాడు వెళ్ళాడు. ఆర్కే బుల్స్ రాలేదని మోర్జంపాడుకి వెళ్ళాయి.
3 నిమిషాల సమయం. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీ జత మూడవ స్థానానికి కూడా 11 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మిత్రమా. ఈ రౌండ్లో మైలేజ్ తగ్గింది, మైలేజ్ పెంచాలా? తొక్కు తొక్కు ఏమది వచ్చే జత మంచి కాంపిటీషన్ ఉంది. శ్రీ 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 వరక సంజయరావు స్వామి వారి ఆశీస్సులతో గౌరవ డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండి. సమయము మీకు 2 నిమిషాల సమయం. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి కూడా 8వ రౌండ్లో 18 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మీ జత అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 156 అడుగుల ఒక్కించి దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగొచ్చు. మరి అవకాశం ఉంది మిత్రమా. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి 3 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగాల. మరి సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము మీకు 40 సెకండ్లు. ఈ రౌండ్ లో 133 అడుగుల ఒకించు దూరాన్ని లాగితే 5వ స్థానంలో ప్రస్తుతానికి, 156 అడుగుల ఒకించు దూరాన్ని లాగితే 4వ స్థానంలో. మరి సమయం 20 సెకండ్లు. అన్నా 8 జత వారు అందుబాటులోకి రావాలా? రాకుంటే గౌరవ కమిటీ వారు క్రాస్ చేస్తారనా? సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది. ఓకే బాబు ట్రాక్టరేనా?
బాబు ట్రాక్టర్ రా.
నువ్వు అడిగే ఉండాలా? అన్నా 8వ నెంబర్ వలన ఏం తన మన అంటూ ఏమైంది ఇక్కడ? ఎవరైనా ఒకటే మన తన అంటే ఇంటికాడ ఏమైనా చూసుకోవాలా?
బలక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గౌరవ అధ్యక్షులు రావాలా జత.
వచ్చాయిలే.
7వ నెంబర్గా శ్రీ శ్రీ అబ్దుల్లా బాబా ఆశీస్సులతో పార్లపాటి సాదక్ హుస్సేన్ గారు, చింతకుంట గ్రామవాసులు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి యొక్క వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో 3000 అడుగులు వెనక 10 రౌండ్లు పూర్తి చేసుకొని మీ జత 7వ జతగా వచ్చి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నారండి. కానీ బహుమతి గ్యారంటీ మేము చెప్పలేము.